హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో ఆడవాళ్ళకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా గోల్డ్ అని నేనైతే గట్టిగా నమ్ముతానండి. మరి అటువంటి గోల్డ్ రేటు రోజు రోజుకి కూడా పెరుగుతూనే ఉంటుంది కదా. మరి ఏ మాత్రం అవకాశం ఉన్నా సరే గోల్డ్ కొనాలి అనుకునే వారికి ఈ వీడియో బాగా యూజ్ అవుతుందండి. అలానే నేను గోల్డ్ ఏ విధంగా కొనడానికి ట్రై చేస్తాను అనేది కూడా ఈ వీడియోలో మీ అందరికీ కొన్ని ఐడియాస్ రూపంలో తెలియజేద్దాము అనుకుంటున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. వామ్మో, గోల్డ్ రేట్ ఏటండి బాబు ఇలా పెరిగిపోతుంది? త్వరలోనే 1,00,000 రూపాయలు అయిపోతుందంటారండి బంగారం ధర. గోల్డ్ రేటు ఇలా పెరుగుతూనే ఉందండి. ఏదో మిమ్మల్ని ఏదో భయపెట్టి ఆందోళన పరిచి అప్పులు చేసో గబగబా వెళ్ళి గోల్డ్ కొనేమని నేనైతే చెప్పట్లేదండి. అవసరం ఉన్నవాళ్ళు, మనీ చేతిలో ఉన్నవాళ్ళు కొనుక్కుంటారని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. చాలామంది గోల్డ్ రేటు తగ్గుతుంది అని చెప్పేసి కూడా అంటున్నారండి. గోల్డ్ రేటు తగ్గిన తర్వాత కొందాము అని చెప్పేసి అనుకుంటే కనుక మనం ఎప్పటికీ గోల్డ్ కొనలేమండి. ఎందుకంటే సాధారణంగా గోల్డ్ భారీగా పతనమైపోయింది, లేదంటే పసిడి పడిపోయింది, ఇంకొన్ని రోజుల్లో గోల్డ్ రేటు కిందకి దిగొస్తుంది, తులం బంగారం ధర 50,000 60,000కి మాత్రమే వస్తుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటూనే ఉన్నారండి. కానీ మీరు ఒకసారి గమనించారండి, సాధారణంగా గోల్డ్ రేటు పెరిగేటప్పుడు వేలల్లో పెరుగుతుందండి. తగ్గేటప్పుడు ఎంతండి? మహా అయితే 100, 200, 500 అంతే కదా. అంతకు మించి ఎప్పుడు తగ్గిన దాఖలాలే లేవు కదండి. ఆ 100 200 తగ్గడం చూసే భారీగా పతనం అయిపోయినటువంటి పసిడి, బంగారం దిగొచ్చింది, ఇలాంటివన్నీ మనం టీవీలో అది చూస్తూ ఉంటామండి. తీరా చూసేసరికి 100 200 తగ్గుద్ది అంతేనండి. ఒకేసారి అమాంతంగా కిందకు పడిపోయినటువంటి రోజులైతే గోల్డ్లో లేవనే చెప్పచ్చండి. బంగారం ధరల్లో అయితే ఒకేసారి కిందకు పడిపోయాయి అని చెప్పేసి చెప్పుకునే రోజులు లేవండి నాకు తెలిసినంత వరకును.
మన చేతిలో మనీ ఉన్నప్పుడు గోల్డ్ కొనాలే కానీ ధర తగ్గిన తర్వాత కొందాము అని చెప్పేసి అనుకుంటే మాత్రం ఇంకా బంగారం కొన్నట్టేనండి. బంగారం ధర తగ్గిన తర్వాత కొందాము అని చెప్పేసి ఎప్పుడూ అనుకోకూడదండి. మన చేతిలో ఎప్పుడైతే డబ్బులుంటాయో ఖచ్చితంగా అప్పుడు ఆడవాళ్ళు ముఖ్యంగానండి, ఆడవాళ్ళకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఏదైనా ఉంది అంటే అది గోల్డ్ అనే చెప్పచ్చు. ఈ రోజుల్లో చాలామంది షేర్స్లో కూడా పెడుతూ ఉన్నారండి. మన కంటికి కనిపించినటువంటి షేర్స్ని కొంటూ ఉన్నాము, అమ్ముతూ ఉన్నాము. అవి కూడా ఉన్నట్టుండి పడిపోతూ ఉంటాయి, అనుకోకుండా లాభాలను కూడా తెచ్చిపెడుతూ ఉంటాయండి. అవన్నీ పేపర్స్ రూపంలోనే ఉంటాయి కదా, మన కంటికైతే కనిపించవు కదా అండి. అదే మనం గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేసామనుకోండి, ముఖ్యంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళండి, రూపాయి రూపాయి పొదుపు చేసుకుని చక్కగా 1 గ్రాము 2 గ్రాములు బంగారం కొనుక్కుంటే అది మన కంటికి కనిపిస్తుంది, ఒక ఆభరణం రూపంలో మన ఒంటి మీద మెరుస్తుందండి. ఇంకా చెప్పాలంటే గోల్డ్ అనేది కంటికి కనిపించే చెక్కు చెదరనటువంటి ఒక ఆస్తి అండి ఆడవాళ్ళకి. బంగారం కొనడం అనేది పూర్వం నుంచి వస్తున్నటువంటి ఆచారం కావచ్చు, సాంప్రదాయం కావచ్చు, అలవాటు కావచ్చు, పేరు ఏదైనా సరే బంగారం అనేది ఒక ప్రెస్టేజియస్ ఇష్యూయే కదండి. ఇప్పుడు ఉదాహరణకు చెప్తున్నానండి, అమ్మమ్మ వాళ్ళు 12 మందో ఎంతమందోనండి, నాకు తెలిసి అమ్మమ్మ వాళ్ళు 10 మంది అయితే ఉన్నారు. ఇప్పుడు 10 మందిలో 7 ఆడవాళ్ళు, 3 మగవాళ్ళునండి. అమ్మమ్మ వాళ్ళమ్మ కొంచెం కొంచెం, అంటే అప్పట్లో అనాలు అనాయత్తులు అనేదో అనేవారంట, అప్పట్లో అలా బంగారం కొని పెట్టేదంటండి. అమ్మమ్మ వాళ్ళమ్మ బంగారం అంతా కూడా, అంటే బంగారం వెండి అంతా కూడా ఆడపిల్లలకి ఇచ్చిందండి. మగపిల్లలకి పొలం ఇచ్చారనమాట. ఇంకా ఆడపిల్లలకి పొలాలు ఇవ్వలేదండి, ఓన్లీ బంగారమే ఇచ్చారు. ఆ రోజుల్లో ఒక్కొక్క ఆడపిల్లకి కూడా 20,000 రూపాయల బంగారం కొని అయితే అమ్మమ్మ ఇచ్చిందండి. ముగ్గురు మగపిల్లలకి కూడా 20,000 రూపాయలతో పొలం కొని అమ్మమ్మ వాళ్ళ అమ్మ అయితే ఇచ్చిందనమాట. ఇంచుమించు భూమి బంగారము ఒకటే రేటండి. కానీ ఇప్పుడు రెండు పెరిగాయండి. ఇప్పుడు భూమి రేటు పెరిగింది, బంగారం రేటు కూడా పెరిగింది. అప్పుడు వాళ్ళకి ఎంత ముందు చూపండి అసలు. కనీసం స్కూల్ పేరు కూడా తెలియదండి అమ్మమ్మ వాళ్ళ అమ్మకైతేనే. తాతమ్మకి కనీసం స్కూలు ఎక్కడుందో కూడా తెలియదు, అసలు ఆ ఊళ్ళో స్కూలే లేదంటండి. అమ్మమ్మ కూడా స్కూల్కి ఏం వెళ్ళలేదండి. ఇంకా అమ్మ కనీసం 5 దాకా అయినా చదివింది, అమ్మమ్మ అయితే స్కూల్కి కూడా వెళ్ళలేదంట. వాళ్ళకి ఎంత ముందు చూపండి అసలు, బంగారం కొనాలి, ఆడపిల్లలకి ఇవ్వాలి అని చెప్పేసి. ఇంత చదువు చదువుకుని ఇప్పుడున్న రోజుల్లో మనం ఏం చేస్తున్నామంటే డబ్బులని దుబారా చేస్తున్నామండి. ఈ జనరేషన్లో మనం ఏమనుకుంటున్నామంటే ఉన్నది ఒకటే లైఫ్, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాము అని మన మీద మనమే ఒక క్వశ్చన్ వేసుకుని ఉన్న డబ్బులనంతా టూరుల పేరిట, బట్టల పేరిట, ఇంట్లో డెకరేషన్ వస్తువుల పేరిట, అనవసరమైనటువంటి గ్యాడ్జెట్ల మీద, అనవసరమైనటువంటి కుక్వేర్ మీద, అవసరమే లేనటువంటి డెకరేషన్ వస్తువుల మీద, వీటి మీద ఎక్కువ ఖర్చు పెట్టేస్తున్నామండి. ఒక్కసారి కనుక మనం ఆలోచించుకోగలిగితే మనం అనుకున్న ఈ ఖర్చులన్నింటినీ కూడా తగ్గించుకుని, మొత్తం తగ్గించుకోక్కర్లేదండి, ఒక హాఫ్ అమౌంట్. ఇప్పుడు ఉదాహరణకి డెకరేషన్కి ఒక 10,000 ఖర్చు పెట్టామండి ఇంటి డెకరేషన్కి, అందులో 5,000 ఖర్చు పెట్టి డెకరేషన్కి ఒక 5,000 పక్కన పెట్టుకున్నాం అనుకోండి. చీరలకే ఓ 10,000 ఖర్చు పెడుతున్నాం అనుకుందాము, ఒక 5,000 ఖర్చు పెట్టి 5,000 పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఒక గ్రామ్ బంగారం కొనుక్కున్నట్టే కదా. ఈ చీరల మీద పెట్టిన పెట్టుబడి, అలానే డెకరేషన్ వస్తువుల మీద పెట్టిన పెట్టుబడి మళ్ళీ తిరిగి రావండి. అదే బంగారం మీద పెట్టిన పెట్టుబడి మనకి తిరిగి వస్తుందండి. ఓ 10 రూపాయలు అటు ఇటులో ఖచ్చితంగా బంగారం మీద పెట్టినటువంటి పెట్టుబడి తిరిగి వస్తుంది. మనమే ఆలోచించుకోవాలండి బంగారం మీద పెట్టుబడి ఎలా పెట్టాలి అనేది. ఎందుకంటే బంగారం అనేది ఆభరణం రూపంలోనే కాదండి, అంటే బంగారం అలంకరణకే కాదండి, అవసరానికి ఉపయోగపడుతుంది, అత్యవసరానికి కూడా ఉపయోగపడుతుందండి. కానీ రేట్ అయితే మాత్రం చాలా ఎక్కువే పెరిగిందని చెప్పచ్చు. నేను గత నవంబర్లో 6,800కు తీసుకున్నానండి 1 గ్రాము బంగారం. ఇప్పుడు ఆల్మోస్ట్ 9,200 దాకా వచ్చిందండి 24 క్యారెట్ల బంగారం అండి. సరే, గోల్డ్లో కొన్ని డౌట్స్ అయితే అడిగారు కదండి, అవి ఏంటో ఒకసారి చూద్దామండి. గోల్డ్ కాయిన్స్ బ్యాంకులో తాకట్టు పెట్టుకుంటారా అని చెప్పేసి అడిగారండి. నాకు తెలిసి గోల్డ్ కాయిన్స్ బ్యాంకులో అయితే తాకట్టు పెట్టుకోరని అనుకుంటున్నానండి. గోల్డ్ కాయిన్స్ కానీ, గోల్డ్ బిస్కెట్ ముక్కలు కానీ, లేదా గోల్డ్ బిస్కెట్లు కానీ ఒక చుట్ట కింద కానీ చుట్టి అప్పుడు గోల్డ్ బ్యాంకులో అయితే తాకట్టు పెట్టుకుంటారండి. మేము గోల్డ్ తాకట్టు పెట్టడానికి వెళ్ళినప్పుడు కాయిన్స్ కానీ బిస్కెట్ కానీ ఇలా డైరెక్ట్గా తీసుకోము, చుట్ట కింద చుట్టు అయితే తీసుకుంటాము అని చెప్పేసి అన్నారండి. అందుకనే చెప్తున్నాను, చుట్ట కింద చుట్టు అయితే తీసుకుంటారండి. అది ఎస్బీఐలో అయినా కావచ్చు, యూనియన్ బ్యాంకులోనైనా కావచ్చండి. మిగిలిన బ్యాంక్స్లో నాకు అంత ఐడియా లేదండి, నేను ఈ రెండింటిలోనే కనుక్కున్నాను, అందుకని ఈ రెండింటి గురించే చెప్తున్నాను. అలానే ఒక గ్రాము బంగారానికి ఇప్పుడు బ్యాంకులో ఎంత లోన్ వస్తుంది అని చెప్పేసి అడిగారు కదండి. మేము రీసెంట్గానే వడ్డీ కట్టామని చెప్పేసి అన్నాను కదా, అలానే గోల్డ్ బ్యాంగిల్స్ కూడా విడిపించాను కదండి. అప్పుడు కనుక్కుంటే క్రాప్ లోన్కి అయితే 1 గ్రాముకి 6,000 అయితే ఇస్తున్నారటండి. అలానే గోల్డ్ ఆభరణం బెస్టా కాయిన్స్ బెస్టా అని చెప్పేసి అడిగారండి. ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసమే అనుకుంటే మాత్రం అయితే కాయిన్సే బెస్ట్ అండి. లేదు మనం ఆభరణం రూపంలో చేయించుకోవాలి, మన దగ్గర ఆభరణాలు ఏమీ లేవు, లేదా ఈ ఆభరణం మన దగ్గర లేదు అని చెప్పేసి అనుకున్నప్పుడు ఆభరణం రూపంలో కూడా బెస్టేనండి. గోల్డ్ ఏ రకంగా తీసుకున్నా సరే మనకి చాలా ఉపయోగపడుతుంది.
ఇక నేను గోల్డ్ కొనడానికి అలవాటు చేసుకున్న కొన్ని పద్ధతులు ఏంటంటే, పండుగలకి, స్పెషల్ డేస్ కండి, అంటే పుట్టినరోజులకి, పెళ్లి రోజులకి మనీ ఇస్తారు కదండి, వాటిలో సగం మాత్రమే ఖర్చు పెట్టి మిగిలిన సగం కూడా గోల్డ్ కొనడానికే ఇష్టపడతానండి. అలానే పెద్ద పెద్ద ఆభరణాలు ఒకేసారి కొనుక్కోలేం కదండి, కాబట్టి ఎక్కువగా నేను చిన్న చిన్న బిస్కెట్ ముక్కల రూపంలో కానీ లేదా ఒక 5 గ్రామ్స్, 4 గ్రామ్స్ ఇలాంటి గోల్డ్ కాయిన్స్ కానీ కొనడానికి ఇష్టపడతానండి. నేను సంవత్సరానికి 2 సార్లు మాత్రమే గోల్డ్ కొంటాను. ఒకటి దీపావళి, 2 అక్షయ తృతీయ. ప్రతీ నెల నేను సేవ్ చేసినటువంటి మనీని కూడా గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేయడానికైతే ట్రై చేస్తానండి. ఇప్పుడున్న రోజుల్లో ప్రతీ నెల కూడా 1 గ్రామ్ బంగారం కొనాలి అనుకుంటే ఖచ్చితంగా 8,000 నుండి 9,000 మధ్యలో అయితే మనం సేవ్ చేయాలి. లేదా కనీసం రోజుకి 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ సేవ్ చేయాల్సిందేనండి. అప్పుడు నెలకి మనకి 1,500 నుండి 3,000 పొదుపు అవుతుంది కదా. ఆ విధంగా చూసుకుంటే 2-3 నెలలకు ఒకసారి 1 గ్రాము కొన్నట్టు అవుతుందండి. అలానే మనీ సేవింగ్ ఛాలెంజింగ్స్ రూపంలో గోల్డ్ కొనడానికైతే మనీని సేవ్ చేస్తాను. అలానే డైలీ సేవింగ్స్ చేస్తాను, క్యాలెండర్ సేవింగ్స్ చేస్తాను. ఇవన్నీ కూడా మీ అందరికీ షేర్ చేశానండి. మంత్లీ సేవింగ్స్ చేస్తాను, వీక్లీ సేవింగ్స్ చేస్తాను. ఇలా ప్రతిసారి కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా మనీని సేవ్ చేయడానికే ట్రై చేస్తానండి. ఈ సేవ్ చేసినటువంటి మనీని నేనైతే ఎక్కువగా వీలున్నంత వరకు గోల్డ్ కొనడానికే ట్రై చేస్తాను. గోల్డ్ బ్యాంకులో తాకట్లో ఉన్నా సరే కంపల్సరీ అక్షయ తృతీయకి అలానే దీపావళికి గోల్డ్ కొనాలని అనుకుంటానండి. ఎందుకంటే ఇబ్బందులు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి. కానీ ఆ ఇబ్బందుల్లో కూడా కొంత అమౌంట్ గోల్డ్ కొనడానికైతే కంపల్సరీ తీస్తానండి. ఓ పక్కన ఇబ్బందులు నడుస్తూనే ఉంటాయండి, మరో పక్కన గోల్డ్ అమ్ముతుంది. ఒక్కొక్కసారి ఈ ఇబ్బందులు తీర్చడానికి కూడా అదే గోల్డ్ ఉపయోగపడుతుందండి. నిజానికి గోల్డ్ అనేది ఆపదలో ఖచ్చితంగా ఆదుకుంటుందండి. కాబట్టి ఆడవాళ్ళు ఎంత మనీని పోగు చేసినా సరే గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడానికే ట్రై చేయండి. అది మనకి ఇప్పుడు ఆభరణం రూపంలో అలంకరణకి ఉపయోగపడుతుంది. అవసరం వస్తే తాకట్టు పెట్టుకుని అవసరం తీర్చడానికి ఉపయోగపడుతుంది. అత్యవసరం వస్తే ఒక 10 రూపాయలు అటో ఇటో అండి అమ్ముకొని వెంటనే క్యాష్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఇవన్నీ అందరికీ తెలిసినవేనండి. కాకపోతే ఏంటంటే గోల్డ్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, గోల్డ్ మీద మక్కువ ఉంటుందండి. కాకపోతే ఎలా పొదుపు చేయాలి, గోల్డ్ ఎప్పుడు కొనాలి, ఎలా కొనాలి, ఇవేమీ తెలియక గోల్డ్ కొనుక్కోరండి అంతే. మనకి షాపింగ్ మాల్స్కి వెళ్ళి చీరలు తీసుకోవడం తెలుసు, ఆన్లైన్లో అమెజాను, ఫ్లిప్కార్ట్, మీషో ఇలాంటి వాటిలో అక్కర్లేనివన్నీ ఆర్డర్ పెట్టుకోవడం తెలుసండి. గోల్డ్ విషయానికి వచ్చేస్తే రోజు రోజుకి గోల్డ్ రేట్ పెరిగిపోతుంది, ఇప్పుడు కొనలేము, ఇదొక సాకండి అంతే. నిజంగా గోల్డ్ కొనాలి అని చెప్పేసి మైండ్లో ఫిక్స్ అయినప్పుడు మనం ఖచ్చితంగా మనీని పోగేస్తామండి. మన దగ్గరున్న డబ్బులతో ఆ రోజు ఎంత వస్తే అంతే కొంటామండి. 10 గ్రాములే కొనక్కర్లేదు కదా, 1 గ్రామైనా కొనుక్కోవచ్చు.
మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.